రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ప్రస్తుతము మనం వచ్చేసి మల్లుపల్లి అనే గ్రామంలో, కొనిజర్ల మండలం, ఖమ్మం జిల్లాలో భూక్యా రామదాస్ అనే రైతు సోదరుడితో ఉండడం జరిగిందండి. ఈ రైతు వచ్చేసి మనకు పోయిన సంవత్సరం యాసంగిలో, అంటే 2024 యాసంగి సమయంలో VNR కంపెనీకి సంబంధించినటువంటి హైబ్రిడ్ వరి విత్తనాలు పండించడం జరిగిందండి. ఆ వరి విత్తనాలు ఈ రైతు సోదరుడికి ఏ విధంగా మేలు చేసినాయి, ఎంత దిగుబడి సాధించారు అనేది తెలుసుకోవడం కోసం ఇక్కడికి రావడం జరిగిందండి. రైతు అనుభవం ద్వారా మనకు ఆ పంట ఎలా వచ్చింది, అంతకుముందు వాళ్ళు వేసిన పంటతో పోల్చి చూస్తే ఈ పంట ఏ విధంగా వచ్చింది అనేది తెలుసుకుందామండి. అన్న నమస్తే అన్న.
నమస్తే.
మీ పేరేంటన్నా?
ముఖ్య రామదాస్.
భూక్యా రామదాస్. మీ ఊరు?
మల్లుపల్లి, కొణిజర్ల మండలం, ఖమ్మం జిల్లా.
మల్లుపల్లి, కొనిజర్ల మండలం, ఓకే అన్న, మీరు VNR కంపెనీకి సంబంధించినటువంటి హైబ్రిడ్ వరి విత్తనాలు పోయిన సంవత్సరం యాసంగిలో వేశారు కదా, మీకు అది పంట ఏ విధంగా అనిపించింది?
మాకు బాగుంది సార్.
మీకు పంట ఎన్ని రోజుల్లో వచ్చింది అది?
మాకు 120 రోజులు, 110 నుండి
110 నుంచి 120 రోజుల్లో వచ్చేసిందా?
వచ్చేసింది.
మీరు అంతకుముందు ఏ పంటలు వేసేవాళ్ళు?
ఇంతకుముందు ఏ పదులు వేసేవాళ్ళు.
1000 పదులు వేసేవాళ్ళు. ఇప్పుడు ఆ 1010కి తర్వాత VNR వాళ్ళ హైబ్రిడ్కి మీరు పోల్చి చూసినప్పుడు మీకు ఏది బాగా అనిపించింది?
ఇప్పుడు ఈఎన్ఆర్ ఏ పదుల కంటే ఈఎన్ఆర్ బాగా వచ్చింది.
అంటే మీరు
ఇంతకుముందు 22 క్వింటాలు వచ్చేది.
22 క్వింటాలు మామూలుగా 1000 పదులు వచ్చేటి.
మామూలుగా ఏ పదులు వచ్చాయి. ఇది నెక్స్ట్ ఇయర్ వేసింది 32 క్వింటాలు వచ్చింది.
32 క్వింటాలు వచ్చింది ఒక ఎకరానికి.
Okay sir.
మీకు తర్వాత అంటే పంట పండించినప్పుడు ఏమన్నా తెగుళ్ళు కానీ రోగాలు కానీ అట్లాంటివి ఏమన్నా రావడం వచ్చిందా?
ఏం లేదు సార్, బాగుంది.
ఎత్తు ఎంతవరకు పెరిగిందన్న?
ఎంతో ఇదే సైజులో ఉంది.
తక్కువ తక్కువ ఎత్తు, అంటే 3 నుంచి 4 అడుగుల మధ్యలో ఎత్తుందా?
తక్కువ తక్కువ. 4 అడుగులు, 2.5 3
3, 3.5, 2.5 3 అడుగులే.
అంతే.
ఓకే. మీరు ఒక కంకి అంటే వెన్ను బయటకు వస్తుంది కదా, ఆ బయటకు వచ్చిన వెన్నులో ఎన్ని గింజలు ఉన్నాయో లెక్క పెట్టారా?
అయ్యే లెక్క పెట్టలేదు సార్.
అంటే అది మీకు మంచిగా సంతృప్తికరంగా అనిపించిందా?
మాకు బాగుంది పంట చూసి బాగుంది కాబట్టి
ఓకే. అంటే ఇక్కడ మా ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఈ పంట అనేది మంచిగా వచ్చింది కాబట్టి ఇది వేరే రైతు సోదరులకు కూడా ఉపయోగపడే విధంగా ఉండాలని మిమ్మల్ని ఇట్లా అడగడం జరిగింది అనమాట.
ఉపయోగపడ్డది. బాగా వేసుకోవచ్చు సార్, దీని గురించి ఏ ఇబ్బంది లేదు, చెడపీడలు తట్టుకుంటుంది. ఎందుకంటే ఇంతకుముందు ఏ పదులు 22 క్వింటాలు వచ్చేది కాబట్టి ఇప్పుడు 32 క్వింటాలు వస్తుందంటే రైతుకి ఇది లాభం కాబట్టి.
అవును, లాభదాయకం.
అందుట్లో రేటు కూడా ఇప్పుడు ప్రభుత్వం కొంటుంది 2230.
ఇప్పుడు ఈ నెక్స్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ అయితే 2300 అవుతుంది.
ఓకే ఓకే
కాబట్టి వేసుకోవచ్చు, రైతుకు లాభం ఉంటుంది.
అంటే మీకు ఇక్కడ దగ్గర దగ్గరగా మీరు 1010 22 క్వింటాలు వచ్చింది అన్నారు కదా, ఇది 32 క్వింటాలు అంటే మనం క్వింటా మీకు ఎంత పడ్డది? 2230 పడ్డదా?
అవును.
2230 చొప్పున 10 క్వింటాలకు వేసుకుంటే మనకు దగ్గర దగ్గర 20,000 రూపాయలు తేడా వస్తుంది,
లాభం అవుతుంది.
కాబట్టి అంటే మీకు ఈ 20,000 పెట్టుబడి పోయినా లాభం కింద
20,000 మిగతా ఇప్పుడు 30,000 మిగులుతున్నాయి కదా.
అదే అదే
50,000 వస్తాయి సార్. ఇప్పుడు ఈ 32 క్వింటాలు అంటే 50,000 వస్తాయి.
Okay okay.
Sir పై 100 200 పెట్టినా 50,000 వస్తాయి. 50,000 20,000 పెట్టుబడి వదిలి పెట్టినా 30,000 అయితే మిగులుతాయి.